సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు పోలీసు యంత్రాంగం ప్రత్యేక దృష్టి కేంద్రీకరించింది. సమస్యాత్మక ప్రాంతాల్లో పల్లె నిద్ర పేరిట ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం సీఐ వినూత్న కార్యక్రమం శ్రీకారం చుట్టారు. పోలీస్ శాఖ ద్వారా పరిష్కరించాల్సిన సమస్యలపై స్పందిస్తూ ప్రజల మధ్య మమేకమై ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు ఎన్టీఆర్ జిల్లా పోలీసులు తమ వంతు కృషి చేస్తున్నారు. గత ఎన్నికల్లో జరిగిన ముఠా తగాదాలు, కక్షలతో ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్న నేపథ్యంలో ఈసారి అలాంటి వాతావరణానికి తావు లేకుండా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు పల్లె నిద్ర పేరుతో వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. సమస్యాత్మక గ్రామం దాములూరులో సిపి గారి ఆదేశాల మేరకు డీసీపీ హరికృష్ణ, ఏసీపీ మురళీకృష్ణారెడ్డి దాములూరు గ్రామస్తులతో సమావేశం నిర్వహించారు. ఎన్నికలు జరిగే సమయంలో ఘర్షణలకు పాల్పడితే
శిక్షలు కఠినంగా ఉంటాయని.
ఎవరు ఎలాంటి ఘర్షణకు దిగరాదని డీసీపీ హరికృష్ణ తెలిపారు. ఒకసారి ఎన్నికల్లో గొడవలు చేస్తే బైండోవర్ కేసులతో మీరు ఫేస్ చేయాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు.
ఓటేసుకునే వాతావరణం మేము కలిగిస్తామని అన్నప్పుడు మీ ఊర్లో కూడా ఫ్లాగ్ మార్చ్ ఈరోజు జరిగింది. ద- కేంద్ర బలాలు కూడా వచ్చే బలగాలు. సో దయచేసి మీరు అందరూ సహకరించి అన్ని రకాలుగా కోఆపరేట్ చేసి మంచి చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. పోలీస్ యంత్రాంగం తరపున మీరు మంచి పేరు తెచ్చుకోండి.